రిపేర్కని వెళ్ళి ఒక హౌస్ హోల్డ్ రిపేర్ కని వెళ్ళి ఆయన చనిపోవడం చాలా బాధ కలిగించాను అంటే ఇలాంటి సంఘటనలు మనం జాగ్రత్తలు తీసుకోకపోతే జరుగుతూ ఉంటాయి నేను అడిగాను అసలు ఎలా జరిగింది ఏంటి అని అడిగాను అడిగినప్పుడు ఇంటికి ఎవరు పిలిచారు చేస్తూ ఉంటే షార్టేజ్ జరిగిందా లీక్ వల్ల ఇట్లా అయిపోయింది నాకేం నాకేమనిపించింది అంటే బేసిక్గా నేను మీ అందరికీ ఎప్పటి నుంచో తెలుసు బేసిక్గా శ్రామికులకి ఎవరైతే కష్టపడతారో వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి చేస్తారు వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలని ముందు నుంచి నేను కోరుకునేవాడిని అది నేను సినిమాలో ఉన్నప్పుడు కావచ్చు వ్యక్తిగతంగా కావచ్చు ఒకసారి మేము ఏదైనా ఆఫీసుల్లో పని చేస్తున్నప్పుడు కావచ్చు షూటింగ్లో కావచ్చు ఇల్లు కడుతున్నప్పుడు కావచ్చు మొన్నటికి మొన్న ఈ ఆఫీస్ కడుతున్నప్పుడు కూడా చాలామంది స్టాఫ్కి అసలు హెల్మెట్స్ లేకుండా కడుతున్నారు ఎలక్షన్ టైంలో నేను దృష్టి పెట్టలేకపోయిన తర్వాత అయిన తర్వాత చూస్తే అందరికీ సేఫ్టీ షూస్ ఒకటి హెల్మెట్ అందరికి ఇవ్వడం జరిగింది సో నాకు అది గుర్తొచ్చింది బేసిక్ ఇలాంటి ఎలక్ట్రీషియన్ అనేది చాలా ప్రమాదకరమైన ఉద్యోగం అది అన్ని ప్రమాదకరమైనవి కానీ ముఖ్యంగా తెలిసి తెలిసి ఎక్కడ లీక్ ఉందో తెలియదు ప్రమాదకరమైనది ఎలక్ట్రిసిటీ దానివల్ల ఎంత మనకు వెలుగిస్తుందో ప్రాణాలు తీసే శక్తి కూడా ఎలక్ట్రిసిటీగా ఉంది అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకు జాగ్రత్తలు వహించలేకపోయారు అంటే రైట్ షూస్ లేవు బేసిక్ కేర్ తీసుకోలేదు ఇట్లాంటివో దృష్టిలోకి వచ్చినాయి ఆ రివ్యూస్లో అదొక్కటే కాకుండా ఇంటి ఒకటి జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల ఆయన ప్రాణాలు కోల్పోయారు తద్వారా కుటుంబ సభ్యులకి సంపాదించే వ్యక్తిని కోల్పోవటం అలాగే స్పర్ధలు కూడా రావటం గ్రామాల్లో చిన్నపాటి గ్రామాల్లో స్పర్ధలు కూడా రావటం అది ఇంకా ఇబ్బంది కలిగించేస్తాయి ఒకవైపు ప్రాణం పోయిందనేది బాధ ఒకటి ఇంట్లో సంపాదించే చేయబడి లేదనేది ఒక బాధ అయితే దానితోటి మళ్ళీ ఈ సామాజిక స్పర్ధలు ఇంకా ఇబ్బంది కలిగి చేస్తాయి సో నాకు ఇవన్నీ చూసి అనిపించింది ఎప్పుడు కూడా ఈ పొలిటికల్ మైండ్ సెట్లో ఉండే వాళ్ళందరూ గొడవలు పెట్టడానికి చేస్తారు నేనేమేమి ఆలోచిస్తానంటే ఒక గొడవ ఒక ఇష్యూ వచ్చిందంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తాను కానీ ఎలా పెంచాలని ఆలోచించను అందుకే నేను ఒకటికి వంద సార్లు చెప్తా ఉంటాను రోడ్డు మీద ఎవరైనా వచ్చినా బైకుల మీద వెళ్ళినా జాగ్రత్త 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 అని వంద సార్లు చెప్తా ఉంటాను నాకు పరిధిలో ఉన్నంతవరకు మా అందరికీ కూడా అధికార యంత్రాంగం కావచ్చు ఆఫీస్ వాళ్ళు కావచ్చు ఎవరికైనా సరే జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఒక వంద సార్లు చెప్తాను ఈవెన్ చిన్నపాటి ఫంక్షన్ చేసినా కానీ అలాంటిది మీకు నేను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో జరగటం చాలా బాధ కలిగించింది సో వెంటనే నేను మన పేషి దృష్టికి తీసుకెళ్ళి కానీ కృష్ణతేజ గారు కానీ అలాగే మన షణ్మోహన్ గారు కానీ వెంకటకృష్ణ గారు కానీ పేషి అందరూ కూర్చొని మాట్లాడుకుంది ఏంటంటే ముందస్తుగా ఏం చేయాలి ఒకటి పనిచేసేటప్పుడు మీ నీడ్ ఇన్సూరెన్స్ ఒకటి ఉండాలి రెండు ఇన్సూరెన్స్ కంటే ముందు అసలు సేఫ్టీ కిట్స్ ఉన్నాయా లేదా అనేది చర్చకు వచ్చింది సో దానివల్ల రోజున మీ అందరికీ ఎంతమంది ఉన్నారని అడిగితే దాదాపు పిఠాపురం మొత్తం మీద మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు అని చెప్పి ముందు సో మీ అందరికీ ఒక పదహారు లక్షల పైచులకు వర్తతోటి మీ అందరికీ ముందు సేఫ్టీ కిట్స్ని ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ప్రాణాలు కోల్పోతే అట్లీస్ట్ మనం అంటే ఇప్పుడు ఇచ్చేదేమో మన దగ్గర నుంచి వచ్చేదేమో రెండు లక్షల బీమా ఉంటుంది ఇది కాకుండా రేపు మీకు చంద్రన్న బీమా పథకం ఉంటుంది ఆరోగ్య పథకం ఉంటుంది అవన్నీ మీకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది అది మన హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి అది ఒకటి సో వీ హ్యావ్ ఎనఫ్ సెక్యూరిటీ తీసుకుంటాం ఆ ప్రయత్నంలో ఉన్నాం సందక మీ అందరికీ ఆ జాగ్రత్తలు తీసుకుంటారని అలాగే మీరు చెప్పింది కూడా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ అనేది తిరిగి రివైవ్ చేయమని కోరుకుంటాను అది నా ఆశయం కూడా అది దాన్ని ఇనిషియేట్ చేసాం త్వరలో చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి అది కూడా మీకు తెలియజేస్తాను ఎందుకంటే మనకి అసోసియేషన్స్ పెట్టుకుంది అందుకు గత ప్రభుత్వం కూడా మీరు చూశారు కదా వాళ్ళకి ఏమాత్రం బాధ్యత రాహిత్యం వాళ్ళు పట్టించుకోలేదు ఉన్న మీ డబ్బులను కూడా వాళ్ళు దారి మళ్ళీ మీ డబ్బులే మళ్ళీ మీకు ఇచ్చారు ఇలా చేసుకుంటూ వెళ్ళిపోయారు మనం ఇప్పుడు చేస్తున్నది ముఖ్యంగా ఏంటంటే కరెక్షన్ చేస్తున్నాం అసలు వాళ్ళు చేసి అస్తవ్యస్తంగా చేసి తిరిగి క్రమంలో పెడుతున్నాం సో అందుకని మీరు చెప్పింది అలాగే మీరు అడుగుతుంది ఇంకోటి ఆర్గనైజేషన్ గురించి అడుగుతా ఉన్నారు మనం మీటింగ్లు పెట్టుకోవాలంటే దాన్ని కూడా దృష్టి సారిస్తాం ఒకసారి కలెక్టర్ గారిని కూడా ఎలా ఒక ఒక పాసిబుల్ సొల్యూషన్ అదక దానికి కూడా ఎలా చేద్దాం అనేది అలా వాళ్ళు మీటింగ్స్ పెట్టుకోవడానికి అదొకసారి చూడండి అది ఎలా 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 ఉంటుంది నేను ఆ బాధను అర్థం చేసుకొని ప్రతిసారి ఇంకో ఏదో గుడిలో పెట్టుకోవటం కాకుండా ఒక పర్మనెంట్గా ఒకటి ఉంటే బాగుంటుంది దానికి ఏం చేయాలి సార్ ఆలోచించడం దాని మీద మీ అందరికీ ప్రత్యేకించి నా జాగ్రత్తలు తీసుకొని ఒకటే మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను ఎందుకని మీరు ప్రాణాలు పోతే తిరిగి రావు అందుకని మనందరం అర్థం చేసుకొని సాధ్యమైనంత మన చేతిలో ఉన్నంత వరకు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలని జాగ్రత్తలు తీసుకోండి అండ్ సేఫ్టీ ఎక్విప్మెంట్ దయచేసి వాడండి అలాగే ఈ ఐటీఐ చదివిన వాళ్ళు కానీ వీళ్ళందరూకి ఏదన్నా జాబ్ మేడ లాంటిది ఉంటుంది అని బాగున్నారు అది నేను చాలా రోజు నుంచి అనుకుంటా ఉన్నాను ఇది ఒక ఐఐటీ ఐటీఐకే కాదు మిగతా పాలిటెక్నిక్ అన్నిటికీ కూడా కన్సిస్టెంట్గా ప్రతి నాలుగైదు నెలలకి ఆరు నెలలకి ఒక జాబ్ మేళా పెట్టాలనేది నేను వర్కౌట్ చేస్తాను అది త్వరలోనే ముందుకు తీసుకొస్తాను మీ దగ్గరికి మూడు నెలలకు ఒకసారి పెడతాను సో మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జయ హింద్